ఇస్రో చేపట్టిన మానవ సహిత గగన్యాన్ మిషన్కు మరో ముందడుగు పడింది. 3 రోజుల మిషన్ను ఇస్రో విజయవంతంగా చేపట్టింది. ఈ మిషన్లో ముగ్గురు వ్యోమగాములను భూమిపైకి సురక్షితంగా దించనున్నారు. ఈ నెల 3వ తేదీన నిర్వహించిన integrated main parachute air drop test విజయవంతమైంది. దీంతో వ్యోమగాములను సురక్షితంగా నేలపై దించేందుకు టెస్టులను విజయవంతంగా పూర్తి చేశారు. ఇందులో భాగంగా తొలి వైమానిక దళానికి చెందిన IL-76 విమానం నుంచి క్రూ మాడ్యూల్ బరువుకు సమానమైన 6 టన్నుల పేలోడ్ను 2.5 కిలోమీటర్ల నుంచి కిందకి జారవిడిచారు. పారాషూట్ సరిగ్గా పనిచేయడంతో పేలోడ్ సురక్షితంగా ల్యాండ్ అయింది. ఈ ప్రయోగాన్ని విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ పర్యవేక్షించింది. డిఆర్డీఓకు చెందిన aerial delivery research and development establishment, భారత ఎయిర్ ఫోర్స్, ఆర్మీ క్రియాశీలకంగా వ్యవహరించాయి. గగన్యాన్ క్రూ మాడ్యూల్ సురక్షితంగా ల్యాండ్ కావడానికి మొత్తం 4 రకాలైన 10 పారాషూట్లు ఉంటాయి. ఇందులోని 3 ప్రధాన పారాషూట్లు వ్యోమగాములను సురక్షితంగా భూమికి తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తాయి. సురక్షితంగా ల్యాండ్ అయ్యేందుకు మాత్రం 2 ప్రధాన పారాషూట్లు సరిపోతాయి. గగన్యాన్ మిషన్లో ఉపయోగించే ప్రధాన పారాషూట్లను రీప్డ్ ఇన్ఫ్లేషన్ అని పిలుస్తారు. ఇవి దశల వారీగా తెరుచుకుంటాయి. మొదటగా పారాషూట్ కొద్దిగా తెరుచుకుంటుంది. దీనిని రీఫింగ్ అంటారు. నిర్ణీత సమయం తర్వాత అది పూర్తిగా తెరుచుకుంటుంది. ఈ ప్రక్రియను డీస్రీఫింగ్ అంటారు. ఈ పద్ధతి ద్వారా పూర్తి సురక్షితంగా ల్యాండింగ్ అవుతారు.